ఇప్పుడు చెప్పు, ఏమేమి వేసినావు అందులో?
బెండకాయ, వంకాయ, టమాటా, పచ్చిమిరపకాయ, తెల్లగడ్డలు, ఎర్రగడ్డ, చింతపండు. చాలా ఇంకా కావాలా?
ఇంకేమొద్దు. వంకాయ, బెండకాయ, టమోటాలు అన్నీ వేసి చేస్తాను పచ్చడి.
నన్ను తీగా.
ఏమేమి వేసినావు?
పచ్చిమిరపకాయ, బెండకాయ,
తీయది.
బెండకాయ, టమాటా, వంకాయ,
రోలి.
పచ్చిమిరపకాయ,
పచ్చిమిరపకాయలు, బెండకాయలు, దొండకాయలు, టమోటాలు, వెల్లుల్లిపాయలు,
చింతపండు, చింతపండు, ఎర్రగడ్డ, ఉప్పు.
చింతపండు, ఎర్రగడ్డ, ఉల్లిపాయ,
ఉప్పు.
చింతపండు నానుతుంది. మిక్సీలో పచ్చడి కన్నా రోట్లో పచ్చడి టేస్టీగా ఉంటుంది కదా.
అందుకే కదా వాడు తిక్కలోడయ్యా.
అయిపోయిందా పచ్చడి?
ఉండు, కప్ప ఇంకా మెత్తగా.
టమాటా చట్నీ.
నాకు కడుగుతా. ఆ బాండి చూసి అందరూ అదిరిపోతారు. నాకు మూతి పెట్టి.
బాగుంది.
అది నాకు ఆడ పెట్టింది.